నా పేరు బంకురు జోగినాయుడు. నేను ఏపీఎఫ్ జిల్లా గౌరవ అధ్యక్షుడిని, ఉమ్మడి విజయనగరం జిల్లా శాఖ. ముఖ్యంగా ఏపీఎఫ్ సంస్థ నుంచి కాకుండా భారతదేశ సీనియర్ సిటిజన్గా, భారతదేశ పౌరునిగా మన భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి రోజు రోజు పెరుగుతుందనే అంశాల మీద నేను చాలా ఆవేదన చెందుతున్నాను. అవినీతి అక్రమాల వల్ల మిలీనియర్లకు అధిక లాభాలను చేకూర్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పాలకుల అనుకూల విధానాల వల్ల బ్లాక్ మనీ ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఈ బ్లాక్ మనీయే మన ఎన్నికల్లో గేమ్ చేంజర్గా ప్రముఖ పాత్రను పోషిస్తుందని ఆయన అన్నారు. అంతర్జాతీయంగా ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అంటే ఇంటర్నేషనల్ కరప్షన్ ఆర్గనైజేషన్ వివిధ దేశాల్లో జరుగుతున్న అవినీతి కార్యక్రమాల ఆధారంగా అవినీతి వ్యతిరేక సూచిలో ఆయా దేశాల ర్యాంకులు నిర్ణయిస్తుంది. అవినీతి ఏ దేశంలో ఎక్కువగా ఉందో ఆ దేశంలో తాలూకా ర్యాంకు కరప్షన్ ర్యాంకులో ఎగబాకుతుంది. 2022 సంవత్సరంలో మన భారతదేశం యొక్క కరప్షన్ ర్యాంకు 85 దగ్గర ఉంటే 2023 నాటికి ఒక సంవత్సరంలోనే 8 పాయింట్లు అవినీతిలో పెరిగి కరప్షన్ ర్యాంకు 93కి చేరింది. అంటే ఇది అవినీతి అత్యంత వేగంగా పెరుగుతుంది అని అర్థమవుతుంది. దీనితోడు కొంతమంది మేధావులు సైతం వారి వారి పనులు వేగవంతంగా చక్కబెట్టుకుందుకు, ఆర్థిక బకాయిలు పొందేందుకు ఎగబడి లంచాలు ముట్ట చెప్తున్న సంఘటనలు మితిమీరుతున్నాయి. లంచం ఇచ్చిపుచ్చుకునే ప్రక్రియ గతము నుండి ఉన్నప్పటికీ ప్రస్తుతం ఇది చడీ చప్పుడు లేకుండా గప్చుప్పుగా జరుగుతుంది. నిశ్శబ్దంగా జరుగుతున్న అవినీతి ఎక్కువగా ఉంది. ఇటువంటి చిన్న చిన్న అవినీతి అక్రమ బీజాలే మొలకెత్తి వటవృక్షాలుగా పెరగడంతో బ్లాక్ మనీకి మరింత నైతిక బలం చేకూరుతుంది. సార్, 5,000 10,000 ఇచ్చిన మీరు లంచం ఇస్తున్నప్పుడు మేము లక్షల కోట్లు ఇచ్చి మేము బ్లాక్ మనీని ప్రాసెస్ తప్పేంటనే పద్ధతిలో ధనికులు, పెద్ద పెద్ద స్థానంలో ఉన్నవారు అనుకుంటున్నారు. ఈ పరిస్థితులు ఎలాగే కొనసాగితే నిరుద్యోగము, ఆకలి మంటలు, వాతావరణ కాలుష్యము, పేద ప్రజల ఆత్మహత్యలు మొదలైన సమస్యలు వేగవంతంగా పెరిగే ప్రమాదం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉదాహరణకి డిసెంబరు నెల జనబలం మాసపత్రికలో మన రాష్ట్రంలో లంచగొండతనం గురించి ఈ విధంగా రాశారు.
లంచం తీసుకుంటుంటే ఉద్యోగం నుంచి తీసేశారు, లంచం ఇచ్చి మరలా చేరారు. చాలా సందర్భాల్లో లంచం తీసుకుంటూ పట్టుబడిన అధికారులపై ప్రాసిక్యూషన్ కోసం ఏసీబీ వాళ్ళు ఏపీ సచివాలయాన్ని అడగ్గా అనేక సాకులు చెప్పి ప్రాసిక్యూషన్కు అనుమతి నిరాకరించి అనేక కేసులు పెండింగ్లో ఉంచారు. రాష్ట్ర సచివాలయంలో డబ్బులు ఖర్చు పెడితే ఏ పనైనా చేయించుకోవచ్చన్న భావన ప్రజల్లో పెరిగింది. ఇది ఒక దురదృష్టమైన సంఘటన. దీన్ని మేధావులు గుర్తించాలి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.